హలో హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే బ్యాంక్స్ నుంచి లోన్స్ అనేది తీసుకున్నారో వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. ఎందుకంటే రీసెంట్గా మనకి RBI repo rate అయితే తగ్గించడం జరిగిందనమాట. repo rate అనేది మనకి సిక్స్ పర్సెంట్ నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి అయితే తగ్గించడం జరిగింది. సో ఈ repo rate తగ్గడం ద్వారా వచ్చినటువంటి బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ ఫిఫ్టీ బిప్స్ మనకి తగ్గించడం జరిగింది. ఫిఫ్టీ బిప్స్ ఈక్వల్స్ టు మనకి పాయింట్ ఫైవ్ పర్సెంట్. సో దీని ద్వారా ఏమవుతుందంటే మీరు ఎప్పుడైతే ఏదైనా బ్యాంక్స్ నుంచి బ్యాంక్స్ నుంచి లోన్ అనేది తీసుకుంటారో ఆ లోన్ హోమ్ లోన్ కానివ్వండి, చెప్తాను చూడండి, అది హోమ్ లోను, తర్వాత personal loan, education loan, mortgage loan, దాంతోపాటు మీకు బిజినెస్ లోను. సో ఇలాగ ఏ లోన్స్ తీసుకున్నా కూడా వాటన్నిటిపైన కూడా ఈ repo rate అనేది అప్లికబుల్ అవుతుందన్నమాట. మీకు పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది రేట్ ఆఫ్ రిడక్షన్ జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏమవుతుందంటే మీరు కట్టేటువంటి ఈఎంఐ ఏదైతే ఉందో ఆ ఈఎంఐ అనేది తగ్గుతుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ప్రకారము మీకు రీ రీసెంట్గా ఏదైనా ఈఎంఐస్ తీసుకున్నా కూడా ఆ ఈఎంఐస్ కూడా ఇంపాక్ట్ అవుతాయి. repo rate చేంజ్ అయిన తర్వాత ఏవైతే మీరు లోన్స్ అనేది పే చేస్తున్నారో ఆ లోన్స్ అమౌంట్ అన్నిటిపైన కూడా మీకు ఈ ఇంపాక్ట్ అనేది ఉంటుందన్నమాట. సో మీరు ఏదైనా కానీ ప్రీవియస్గా ఏదైనా లోన్ అప్లై చేసి ఉంటే ఖచ్చితంగా మీకు ఇది ఒక యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్. మీరు కొత్తగా లోన్ అప్లై చేయాలనుకున్నా కూడా ఆ కొత్తగా లోన్ అప్లై చేసినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో వాటికి కొత్తగా మీకు అప్డేట్ అయినటువంటి repo rate ప్రకారమే లోన్ యొక్క ఇంట్రెస్ట్ రేట్ అనేది అప్లికబుల్ అవుతుంది. మరి ఈ repo rate మనకి అన్ని ఈఎంఐకి తగ్గుతుందా ఈ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే లోన్ తీసుకున్నారో ఆ లోన్ అనేది మీకు ఫ్లోటింగ్ అనే ఆప్షన్ ఉండాలి. ఫిక్స్డ్ రేట్ ఉంటే కనుక అవ్వదు. ఫ్లోటింగ్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే మనకి repo rate పెరిగినప్పుడు తగ్గినప్పుడు ఈ ఫ్లోటింగ్ రేట్ ఇంట్రెస్ట్ తీసుకున్న వాళ్ళకి అప్లికబుల్ అవుతుందన్నమాట. సో మీరు ఏదైతే లోన్ తీసుకున్నారో ఆ లోన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్లోటింగ్ కిందికి రావాలి. ఇంకొకటి ఏంటంటే మీకు repo rate లింక్ అయి ఉండాలి అనమాట. Repo rate so maximum floating ఉంటే ఆటోమేటిక్గా మీకు repo rate అనేది లింక్ అయి ఉంటుంది కాబట్టి so no need to worry. So మీరు ఎవరైతే ఈ లోన్స్ అనేది తీసుకున్నా ఈ లోన్ అన్నింటిపైన కూడా మీకు ఇంపాక్ట్ అనేది ఉంటుందన్నమాట. మరి ఎవరికి ఎక్కువగా యూస్ఫుల్ అవుతుందంటే కనుక ఎవరైతే హైయెస్ట్ అమౌంట్ తీసుకుంటారో, అంటే ఎవరైతే higher amount, for example home loan తీసుకున్నారు, హోమ్ లోన్ అనుకోండి తక్కువలో తక్కువ ఎవరైనా కూడా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ల్యాక్స్ నుంచి కూడా స్టార్ట్ చేస్తారు, up to five C R even ten C R కూడా తీసుకున్న వాళ్ళు. అలాంటి వాళ్ళకి వచ్చేసి చాలా మంచి ఊరట అనేది చెప్పాలన్నమాట. దీంతోపాటు ఇంకోటి ఏంటంటే ఎక్కడైతే మీరు ఫిక్స్డ్ డిపాజిట్ అనేది పెడుతున్నారో ఆ ఫిక్స్డ్ డిపాజిట్ల పైన కూడా ఈ repo rate యొక్క ఇంపాక్ట్ అనేది ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక బ్యాంకులో మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలంటే కనుక ఇది ఒక రైట్ టైం అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఈ repo rate అనేది మనకి ఆర్బీఐ నుంచి అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత వితిన్ టూ వీక్స్ లోపు ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ అప్డేట్ ప్రకారమే ఎఫ్డి రేట్స్ అనేది ఇంపాక్ట్ అవుతాయి అనమాట. సో మీరు ఎవరైనా కూడా మీరు ఎవరైనా కూడా ఎఫ్డి బుక్ చేయాలనుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్ ఫిక్స్డ్ డిపాజిట్ వచ్చేసి మీరు ఇమ్మీడియట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఫిక్స్డ్ repo rate చేంజ్ అయినా కూడా ఈ ఫిక్స్డ్ డిపాజిట్ ఏదైతే ఉన్నాయో ఈ ఎఫ్డి యొక్క ఇంట్రెస్ట్ అనేది చేంజ్ అవ్వదు అనమాట. సో ఎందుకంటే ఈ ఇంట్రెస్ట్ అనేది మీరు బుక్ చేసేటప్పుడు ఏదైతే ఉంటుందో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అదే మీకు టెన్యూర్ మీకు మెచ్యూరిటీ అమౌంట్ వరకు కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి అడ్వాంటేజ్ అనే చెప్పాలన్నమాట. హోమ్ లోన్ తీసుకున్న వాళ్ళకి ఒకటి ఉంది, దాంతోపాటు మీరు ఎఫ్డి బుక్ చేసుకోవాలంటే అట్ ప్రెసెంట్ ఉన్నటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీకు అప్లికబుల్ అవుతుంది అనమాట. చాలామందికి యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా కూడా ఈ లోన్స్ తీసుకుంటే కనుక మీరు ఒకసారి వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి ఈ వీడియో. దాంతోపాటు మీకు ఈ ఈఎంఐ ఎలా వర్క్ అవుతుంది అనేది మీరు కావాలంటే మీరు బ్యాంక్స్కి అనేది కాల్ చేసి లేదా దగ్గర ఉన్న బ్రాంచ్కి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేయొచ్చు, నాకు ఇంత ఈఎంఐ ఉంది ఎంత తగ్గుతుంది అని చెప్పేసి. మ్యాక్సిమం మీకు ఈ repo repo rate change అయితే ఇంపాక్ట్ అయ్యేది ఒకటి ఈఎంఐ తగ్గొచ్చు, ఇంకొకటి వచ్చేసి లేదా మీరు ఈ టెన్యూర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఈఎంఐయే తగ్గుతుంది. ఈ వన్ పర్సెంట్ మీరు ఎవరైనా కూడా చాలా మీరు టెన్యూర్ తగ్గించుకోవాలంటే కనుక టెన్యూర్ తగ్గించుకోవడానికి మీరు బ్యాంక్స్కి వెళ్ళేసి రిక్వెస్ట్ పెడితే అది కూడా చాలా లెస్ ఛార్జెస్, చాలా ప్రొసీజర్ ఉంటుందన్నమాట. సో కాబట్టి మ్యాక్సిమం మీకు ఈఎంఐనే తగ్గడం జరుగుతుంది. మరి నెక్స్ట్ వీడియోలో ఎంత ఈఎంఐ తగ్గుతుంది అనేది ఒకసారి తెలుసుకుందాం. వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ రిక్వైర్మెంట్ ఉందో. మరిన్ని అప్డేట్స్ కోసం మిస్ అవ్వకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. See you in the next video. Till then take care, bye.